Hello everyone, welcome to my channel Simple Thoughts with Bhavani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అందరూ చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము మాకు దగ్గరలో రేపల్లి వెళ్ళామండి. అది రేపల్లి బ్రిడ్జ్ అనమాట. రేపల్లి ఎందుకు వెళ్ళామంటే మా బావగారు మామూలుగా అందరు కొంతమందిలోనేమో కాలం చేశారని, లేకపోతే మహిమ ప్రవేశం అని అట్లా అంటారు కదా, అట్లా మా బావగారు కూడా అట్లా చనిపోతే కార్యక్రమానికి గిన్నెలు అవి ఇస్తారు కదండి, అవి తీసుకోవడానికి అన్నట్లు రేపల్లి వెళ్ళాము. రేపల్లిలో గిన్నెలు అవి చూసుకున్న తర్వాత పేరు ఇట్లా ఈ విధంగా ఇలా వేయించామండి పేరు. అది మిషన్ ఇలా ఉంది, అది పేర్లు వేయించే మిషన్ అనమాట. ఇది ఒక 300 గిన్నెలకు వచ్చేసి ఆ టైము గంట టైం పట్టిద్ది అని చెప్పాడు అతను. ఇంకా సరే అని అక్కడ కూర్చోవడం ఎందుకులే అని చెప్పని కొంత తీసుకోవాల్సినవి ఉన్నాయి అన్నట్టు ఇంకా ఇక్కడ పక్కనే 180 బజార్ అని ఉంది, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ప్రతిదీ ఉందండి. 10 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. లెగ్గిన్స్ ఏంటి, డోర్ కర్టన్స్, డోర్ మ్యాట్స్ అన్నీ ఉన్నాయి. ఏది కావాలనుకుంటే అవి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి చెప్పులు అన్నీ ఉన్నాయి. ఇవి ఆడపిల్లలకి నైట్ డ్రెస్సుల్లా ఉన్నాయండి. ఇవి అన్నీ బాగున్నాయి, అంత క్వాలిటీ కూడా బాగుంది. ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ రేపల్లిలో ఇది 180 బజార్ అండి, ఇక్కడ తీసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ చెప్పులు చూడండి, మగపిల్లలవి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది మొత్తం చెప్పుల వరకు ఉందండి ఇదంతాను. చాలా మోడల్స్ ఉన్నాయి ఆడపిల్లలవి, ఉమెన్స్వి. చాలా బాగా అనిపించిందండి. ఇది 180 రూపీస్ అంట ఈ చెప్పులన్నీ కూడాను. చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలవండి, ఆడపిల్లలవి. మోడల్స్ చాలా బాగా అనిపించినాయి చూడగానే.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా 180 అంటండి. ఇక్కడ వాల్ క్లాక్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఇంట్లోకి ఏమేం కావాలి అంతా అన్నీ ఉన్నాయి ఇక్కడ. 10 రూపాయల నుంచి స్టార్ట్ అంటండి. మామూలుగా పేరైతే మామూలుగా 180 బజార్ అని పెట్టారు, కానీ 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి ఇక్కడ రేట్లు వచ్చేసి. గాజులు, పక్క పిన్నీసులు, మగ్గులు. ఇవి చిన్న మగ్గులండి. ఇక్కడ పింక్ బ్లూ కనిపిస్తుంది కదా, చిన్ని చిన్ని మగ్గులు. పిల్లలు సరదాగా స్నానం చేసేటప్పుడు ఇవ్వడానికి చాలా బాగా అనిపిస్తుంది అది. అవైతే 10 రూపీస్ అంటండి. ఇక్కడ టిఫిన్ ప్లేట్స్ కూడా 10 రూపీసే ఒక్కొక్కటి. ప్లాస్టిక్వి కానీ ప్లాస్టిక్వి అవి. ఇక్కడ పిల్లల గాజులు, సాసర్లు, బాక్సులు. ఈ బాక్సులు వచ్చేసి వేరే రేటు ఉంటాయి అంట. చిన్న చిన్న బుట్టలు. ఈ బ్యాంగిల్స్ అండి, ఇవి చిన్నపిల్లలవి. ఇవి వచ్చేసి మామూలుగా దేవుడి దగ్గర. ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలండి, టాయ్స్. ఇక కుంకుమ, పసుపు కుంకుమ వేసుకుంటారు కదా పూజ చేసుకునేటప్పుడు, అవి కూడా ఉన్నాయి. హస్తవ గరిటెలు కూడా ఉన్నాయి. ఇది ఎగ్ బీట్ చేసుకునేది కూడా అన్నీ ఉన్నాయండి. టీ కప్స్, సోప్ బాక్సులు. ఈ డోర్ కర్టన్స్కి ఇది కడతాం కదా తాడు లాంటిది, అది కూడా ఉన్నాయి. నైఫ్స్, పిల్లలు ఆడుకునేవి అయితే చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అంట.
ఇది సాల్ట్ అండ్ పెప్పర్ బాటిల్ అండి. ఇక్కడ చూసారా, పాములాగా ఎలా ఇవి కూడా పెట్టారు. చూడంగానే ఒకలా అనిపించింది, అది రియల్ ఏమో అన్నట్టుగా అనిపించేసింది ఒకసారిగా. ఇవి మామూలుగా కజ్జికాయలు అవి చేస్తారు కదా, అట్లా అన్నమాట. వాటిలా ఉన్నవి ఇవి కూడాను. ఇవైతే ఒక్కొక్కటి 10 రూపీస్ అంటండి. పిల్లలు ఆడుకునేవండి, చాలా ఉన్నాయి. ఇది ఉంది ఇది లేదు అనడానికి లేనట్టుగా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కటి ఉన్నాయండి అక్కడ. స్కెచ్లు, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్తో సహా అన్నీ ఉన్నాయి. క్లిప్స్ అండి. ఇవి మామూలుగా మిషన్ వాళ్ళకి పనికొస్తాయి కదా అవి. మిషన్ కుట్టే వాళ్ళకి లైనింగ్ మా ప్లస్ ఇది జాకెట్ క్లాత్ చెరిగిపోకుండా పిన్స్ పెడతారు కదా అవంట అవి. పిల్లల బ్రష్లు మొత్తం ఉన్నాయండి. క్లిప్స్ A to Z ఉన్నాయి. ఒకసారి మీరు ఎప్పుడన్నా రేపల్లె అటు సైడ్ వెళ్తే కనుక ఒకసారి ట్రై చేయండి, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో అన్నది. నాకైతే బాగా నచ్చినాయండి ఇవి.
క్వాలిటీ బాగుంది. ఫస్ట్ 10 రూపీసేగా అన్నట్టుగా అయితే అలా లేవండి. 10 నుంచి స్టార్ట్ అవుతుంది రేట్ వచ్చేసి. చక్కగా అన్నీ బాగున్నాయి, ఒకసారి చూడండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. Please like, share, subscribe. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి. ఒకవేళ ఎవరికన్నా షేర్ చేస్తే ఇంకా.